ఓ మహానుభావుడు ఉద్భవించిన పరమ పవిత్రమైనటువంటి శివంపేట గ్రామంలో ఉన్నాం. నిన్ననే వజ్రోత్సవ భారతి అని మనందరి గురుదేవులైనటువంటి దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు జగద్గురు శంకరాచార్య శ్రీ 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 భారతీతీర్థ మహాసన్నిధానం వారి వజ్రోత్సవ భారతి ప్రకటన జరిగింది. ఇవాళ మన తెలంగాణ ప్రాంతంలో ఒక విధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో అని కూడా చెప్పవచ్చు, వేద ధర్మ పరిరక్షణకు, వేద ధర్మ పునరుజ్జీవానికి తన జీవితాన్ని అంకితం చేసి ఎందరెందరో వేదశాస్త్ర విద్వాంసులను ఈ గ్రామం నుంచి తయారు చేసినటువంటి మహానుభావుడు, వైతాళికుడు, ఉభయ భాషా పండితులు, శాస్త్ర విద్వన్మూర్తి, దేశంలో అనేక చోట్ల అనేక మంది మహాత్ముల చేత సమ్మానింపబడినటువంటి మహనీయ మూర్తి. ప్రధానంగా ఒక ఐదు దశాబ్దాల క్రితమే చతురామ్నాయ పీఠాల జగద్గురువుల నుంచి గౌరవం పొందినటువంటి మహనీయ మూర్తి బ్రహ్మశ్రీ శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారు. మా పురాణం మహేష్ అన్న చెప్పినట్టు వారికి శాస్త్రి అనడం కూడా ఇష్టం లేదు. శర్మగానే నిరాడంబరమైన జీవనాన్ని సాగించినటువంటి మహనీయ మూర్తి. కానీ శాస్త్రుల వంశానికే కీర్తి ప్రతిష్టలు తెచ్చిన మహనీయుడు గనక మనమంతా శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారిగానే మనం ఈ శత జయంతి మహోత్సవాలను ఇవాళటి నుంచి ఆరంభించుకుంటూ ఉన్నాం. ఈ పవిత్రమైనటువంటి బగళాముఖి శక్తిపీఠ ప్రాంగణంలో కొన్ని దశాబ్దాల క్రితమే విజయయాత్రకు వేంచేసినటువంటి పరమహంస పరివ్రాజకులు దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠాధీశ్వరులు జగద్గురువులు శ్రీ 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 భారతీర్థ మహాసన్నిధానం వారు ఇక్కడ ఒక పాఠశాల కోసం శిలాన్యాసం చేసిన స్థలంలో అమ్మవారి మహాత్మ్యం ఏంటో శక్తిపీఠం వెలిసింది. ఇక భవిష్యత్తులో కూడా ఇక్కడ వేదధర్మ పునరుద్ధరణకు ఏ ఏ కార్యక్రమాలు జరుగుతాయో అమ్మవారే భవిష్యత్తులో నిర్ణయించబోతూ ఉన్నది. ఎంత కన్నుల పండుగగా ఉందంటే శాస్త్రి గారు నాటిన విత్తనాలు ఇవాళ మహావిద్వన్మూర్తుల రూపంలో వృక్షాలై ఇక్కడ సభక్తికంగా, సప్రమేయంగా, సవినయంగా గురువుల శతజయంతి మహోత్సవాన బగళాముఖి అమ్మవారి సమక్షంలో వారిని ఒక గురు దైవంగా, గురుదేవుడుగా భావించి చంద్రమౌళీశ్వర ఆరాధన చేసి, అమ్మవారి ఆరాధన చేసి, గురువును స్తుతించి ఇవాళటి శతజయంతి మహోత్సవాలను తండ్రికి దక్క తనయుడిగా వేదశాస్త్రంలో తండ్రిని తగిన వ్యక్తిగా బ్రహ్మశ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ గారు, ఆ పుణ్య దంపతులు లక్ష్మి గారు, వారిరువురు కూడా లౌకికంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విద్యాశాఖలో సంచాలకుల స్థాయి ఉద్యోగాన్ని నిర్వర్తించిన శేష జీవితాన్నంతా ధర్మ సంస్థాపన కోసం శివంపేట గ్రామంలో ఈ బగళాముఖి శక్తిపీఠాన్ని ఏర్పరిచి వారి నాన్నగారి గురువుగారి యొక్క ధర్మ పరంపరను, ధార్మిక వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఇక్కడ ఒక మహనీయమైనటువంటి ఆచంద్ర తారార్కం నిలిచిపోయే అనేక కార్యక్రమాలను వారు కార్యాచరణగా రూపొందిస్తూ, అందులో మొట్టమొదటిగా గురువుగారి వందేళ్లు నిండిన సందర్భంగా గురువుగారి శతజయంత్యుత్సవాలను ఇవాళ అంకురార్పణం చేసుకున్నాం వేదోక్తంగా. పరమ పూజ్యులు వారి శిష్యుల్లో రత్నాల్లాంటి మహానుభావులు బ్రహ్మశ్రీ పురాణ మహేశ్వర శర్మ గారు, ఆంజనేయ శర్మ గారు, పురుషోత్తమ శర్మ గారు, నరసింహమూర్తి గారు, సత్యనారాయణ శర్మ గారు యాదగిరిగుట్ట, సిద్ధిరామ శర్మ గారు, వేద విద్వన్మూర్తి పశుపతినాథ శర్మ గారు, ఇంకా ఎందరెందరో మహాత్ములు దత్తా దత్తాత్రేయ శర్మ గారు, చంద్రమౌళి శర్మ గారు, మణిశంకర శర్మ గారు, ఇక్కడ ఉన్న అందరూ కూడా రామకృష్ణ శర్మ గారు, వీరందరూ కూడా ఇవాళ భక్తి శ్రద్ధలతో ఇంకా వస్తూ ఉన్నారు దారిలో. అందరము భక్తి శ్రద్ధలతో శిష్య పరివారం భక్తులం ఇవాళ ఈ శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారి పరివారంగా మేమంతా ప్రశిష్యులం, అంటే వారి అభిమానాన్ని చూరగొన్న వాళ్ళము, వారి వారిని అభిమానించే ప్రశిష్యులము కనుక అందరము కలిసి ఈ గురువుగారి యొక్క గురుదేవుల యొక్క శతజయంత్యుత్సవాలను సంవత్సరం పాటు వైభవంగా నిర్వహించుకోవడానికి ఇవాళ అమ్మవారి సన్నిధిలో అత్యద్భుతంగా అంకురార్పణం జరిగింది. మొదట ఈ శతజయంత్యుత్సవాల ప్రస్తావనను, స్వాగతాన్ని బ్రహ్మశ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ గారు అందిస్తారు. అటు తర్వాత శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారిని ఏ వేదిక మీదున్నా, ఏ కార్యక్రమం ఉన్నా, ఏ సన్నివేశమైనా, ఏ సందర్భమైనా అనుక్షణం తలచే వారి శిష్యుల్లో ఉత్తమోత్తములైన బ్రహ్మశ్రీ పురాణం మహేశ్వర శర్మ గారు గురువుగారి జీవన రేఖలను మన ముందుంచుతారు ఒక అరగంట పాటు. అటు తర్వాత అందరు శిష్యులు కూడా సంక్షిప్త రమణీయ క్లుప్త సుందరంగా గురువుగారి స్మరణ చేసి ఈనాటి శతజయంత్యుత్సవ అంకురార్పణ సభను సుసంపన్నం సుశోభితం చేసుకొని భవిష్యత్తులో సంవత్సరం పాటు నిర్వహించబోయే శ్రీ శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారి శతజయంతోత్సవ సమారోహాన్ని మనం ఏ విధంగా చేసుకుందామో ఇక్కడే ఈ సభామంటపంలోనే భోజనానికి ముందుగా ఒక కార్యాచరణ చేసుకొని ఒక చక్కని సందేశంతో ఈ ప్రాంగణం నుంచి వెళదాం. మొదట శాస్త్రుల వెంకటేశ్వర శర్మ గురువు గారిని ఈనాటి శతజయంత్యుత్సవాల ప్రస్తావన స్వాగతాన్ని తెలియజేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. బ్రహ్మశ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ గారు.